హైడ్రా టార్గెట్ గా పోరు, అధికార పార్టీపై విమర్శల హోరు. రేవంత్ సర్కార్ తీసుకొచ్చిన హైడ్రా కేవలం పేదల ఇళ్లను మాత్రమే కూల్చేస్తోందంటూ విమర్శిస్తోంది. బీఆర్ఎస్ హైడ్రా టార్గెట్ గా ఆందోళనలు నిర్వహిస్తోంది. హైడ్రా వల్ల పేదల జీవితాలు రోడ్డున పడ్డాయని కేటీఆర్ విమర్శించారు. అటు గాజుల రామారంలో ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి చెందిన భూమి దగ్గర బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేపట్టారు.
కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే గాంధీ భూమి జోలికి హైడ్రా ఎందుకు వెళ్లడం లేదన్నారు కేటీఆర్. రేవంత్ ఒత్తిడి వల్లే అధికారులు స్వయంగా ఆయన భూమికి ఫెన్సింగ్ వేసి పెట్టారన్నారు.
ఆరికపూడి గాంధీ పార్టీ మారిన దానికి ప్రతిఫలంగా నజరానాగా అగో ఆయనకు ఆ 11 ఎకరాలు మంచిగా ఫెన్సింగ్ వేసి పేదవాళ్ళనేమో తరిమేసి తన్ని మీ మీద కేసులు పెట్టి ఆయనకు మాత్రం ఇలా బ్రహ్మాండంగా అక్కడ 11 ఎకరాలు బ్లూ షీట్లు వేసి ప్రభుత్వమే రక్షణ కవచంలాగా ఒక గోడలాగా నిలబడి కట్టించిన విషయం ఇక కూలగొట్టినట్టు ఇక్కడ మళ్ళీ తిరిగి కట్టించింది అక్కడ. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి అది.
హైడ్రా పేరుతో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై గాజుల రామారం వేదికగా బీఆర్ఎస్ పోరాటానికి దిగింది. సర్వే నెంబర్ 307లోని భూములను బీఆర్ఎస్ నేతల బృందం పరిశీలించింది. అరికెపూడి గాంధీ 11 ఎకరాల చుట్టూ వేసిన రేకుల సంగతేంటని ప్రశ్నించింది. మంత్రులకు కాపలా కాస్తూ పేదలను భయపెట్టడమే హైడ్రా పని అంటూ బీఆర్ఎస్ ఆరోపించింది.
ఈ ప్రభుత్వం పెద్దవాళ్ళ కొరకే, ఉన్న వాళ్ళ కొరకే తప్ప ఈ ప్రభుత్వం పేదల కొరకు కాదు అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. హైదరాబాదు నలుమూలల ఎటువైపు చూసినా కేసీఆర్ కట్టించిన లక్షలాది ఇండ్లు కనబడుతూ ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు. కానీ ఇవాళ మధ్యలో చూస్తే రేవంత్ రెడ్డి కూలగొట్టిన ఇండ్లు కనబడుతూ ఉన్నాయి, కూలగొట్టి శ్మశానంగా చేసిన పేదల బతుకులు కనబడుతూ ఉన్నాయి. కేసీఆర్ పాలనకు రేవంత్ రెడ్డి పాలనకు తేడా ఇది. కేసీఆర్ 10 ఏళ్లలో నిర్మాణం చేస్తే రేవంత్ రెడ్డి 2 ఏళ్లలో మొత్తం కూలగొట్టి నాశనం చేసిపోయిండు.
హైడ్రా ఆక్రమణలు కూల్చివేసిన 2 రోజుల్లోనే అరికపూడి గాంధీ 11 ఎకరాల చుట్టూ రేకులు వేశారన్నారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం ఉంటుందా అని ప్రశ్నించారు. ఈ 11 ఎకరాల భూమిని హైడ్రా స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. లేకపోతే దీనిపై కోర్టును ఆశ్రయిస్తామన్నారు.
హైడ్రా కమిషనర్ ఏం చెప్పాడు? 15,000 కోట్ల రూపాయలు నేను కాపాడినా అని చెప్పాడు. 24 గంటల్లో ఫినిషింగ్ వేసి మేము చూపెట్టాం. నిరుపేదలకు 317 ఎకరాల ల్యాండ్ కూడా అమ్ముకోనికి లేదు. అది ఓన్లీ నిరుపేదలైతే ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి ల్యాండ్ ఇది. దాని గురించే నేను కూడా కోర్టుకు వెళ్ళాను. ఖచ్చితంగా కోర్టులో న్యాయం జరుగుతుంది. దీన్ని ఎట్టి పరంగా కాపాడుతాం. కాపాడకపోతే ప్రభుత్వ పరంగా ఏదైతే ప్రభుత్వ పరంగా ఈ రోజున వాళ్ళు చేసిన దుర్మార్గాన్ని ఏలు పెడతాం.
హైడ్రాను అడ్డం పెట్టుకుని కాంగ్రెస్ నేతలు వసూళ్లకు పాల్పడుతున్నారని ఆరోపించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద. హైడ్రా బాధితులకు తాము అండగా ఉంటామన్నారు. పేదల జీవితాలను రోడ్డుపాలు చేస్తున్న హైడ్రా అరికపూడి గాంధీకి మాత్రం రక్షణ కల్పిస్తోందన్నారు.
మరి గాంధీ గారికి నజరానగా సుమారు 1100 కోట్ల ఆస్తిని వారికి ధారాదత్తం చేయడానికి మరి వారు మాటిచ్చి తీసుకున్నారా పార్టీలకని ప్రశ్నిస్తూ ఉన్నాం. వారికేమో కోట్లలో అంటే మీ కోట్లలో స్టేలున్నా స్టేటస్కోలున్నా కూల్చేస్తామన్నటువంటి అన్యాయం అక్రమం ఉంటే కూల్చేస్తామన్నటువంటి హైడ్రా ఈరోజు ఎందుకు ఈ యొక్క ఫెన్సింగ్ని ఆపలేకపోయినది?
వాళ్ళే కూల్చేసినటువంటి యొక్క హైడ్రా వచ్చేసి కూల్చేసినటువంటి యొక్క ఫెన్సింగ్ అందరినీ కూడా, ఈ షీట్స్ అన్నింటినీ కూడా తీసేసిన 24 గంటల లోపలనే దౌర్జన్యంగా మళ్ళీ పెట్టుకుంటే హైడ్రా నిద్రపోతుందా అని చెప్పేసి ఈరోజు హైడ్రా అధికారులు ప్రశ్నిస్తూ ఉన్నాం.
హైడ్రా టార్గెట్ గా ఆందోళనలు తీవ్రతరం చేసిన బీఆర్ఎస్ క్షేత్రస్థాయిలోనూ దూకుడును పెంచింది. తమ నిరసనకు ప్రజల మద్దతు కూడగడుతూనే రాజకీయంగా అధికార పక్షాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తోంది.